అందరికీ నమస్కారం. ఈ క్లాస్లో మనం రోజులో ఉపయోగించే కొన్ని ముఖ్యమైన పదాలు తెలుసుకుందాం. సుబా, సుబో అంటే ప్రొద్దున, ఉదయం. దొహార్, దొహార్ అంటే మధ్యాహ్నం. బిల్లేల్, బిల్లేల్ అంటే రాత్రి. రివ్ అన్న ఫతూర్ అన్న టిఫిన్ అనే అర్థం. గదా అంటే లంచ్. ఆశ అంటే డిన్నర్. వక్త్ అంటే టైం, సమయం. యోమ్ పగలు, యోమ్ పగలు. బిల్లేల్ రాత్రి. యోమ్ అంటే పగలు, బిల్లేల్ అంటే రాత్రి. సా అంటే టైం. వక్ అన్న సా అన్న టైం. ఇంకోటి వచ్చేసి వాచ్ని కూడా సా అనే అని అంటారు. సా కమ్, సా కమ్ అంటే టైం ఎంత అని అర్థం. అవ్వల్ అన్న గబల్ అన్న సేమ్ మీనింగ్, ముందు అనే అర్థం. సరేనా? ముందు అవ్వల్ అయిపోయిన దాన్ని అవ్వల్ కానీ గబల్ కానీ అంటారు. ఏదైనా ఒకటి అయిపోయిన విషయాన్ని అవ్వల్ కానీ గబల్ కానీ అంటారు. అవ్వల్ అన్నా గబల్ అన్నా సేమ్ మీనింగ్. బాదేన్ అంటే తరువాత. అల్హెన్ అంటే ఇప్పుడు. అల్హెన్ అన్న తవ్వ అన్న సేమ్ మీనింగ్, ఇప్పుడు అని. బాద్ వాహెద్ సా, బాద్ వాహెద్ సా అంటే ఒక గంట తర్వాత. గబల్ వాహెద్ సా అంటే ఒక గంట ముందు. బాద్ వాహెద్ సా ఒక గంట తర్వాత, గబల్ వాహెద్ సా ఒక గంట ముందు. బాద్ గదా సవిహాద్, బాద్ గదా సవిహాద్ లంచ్ తర్వాత దీన్ని చేయండి. గబలెమ్స్, గబలెమ్స్ అంటే మొన్న. ఎమ్స్, ఎమ్స్ అంటే నిన్న. అల్యోమ్ అంటే ఈరోజు. బుక్రా రేపు. బాద్ బుక్రా మొన్నాడు. గబలెమ్స్ మొన్న, ఎమ్స్ నిన్న, అల్యోమ్ ఈరోజు, బుక్రా రేపు, బాద్ బుక్రా మొన్నాడు. బుక్రా సా తిసా ఎబిరో, బుక్రా సా తిసా ఎబిరో రేపు తొమ్మిది గంటలకు వెళ్ళాలి. బుక్రా సుబో సా తిసా ఎబిరో రేపు పొద్దున తొమ్మిది గంటలకు వెళ్ళాలి అనే అర్థం.
ఇస్బుహ్ అంటే వారం. షహర్, షహర్ అంటే నెల. సన అంటే సంవత్సరం. యోమ్ అల్ జుమా అనైబి ఇజాజా అంటే శుక్రవారం నాకు సెలవు కావాలి. యోమ్ అల్ జుమా అనైబి ఇజాజా, శుక్రవారం నాకు సెలవు కావాలి. అనైబి సాఫర్, అనైబి సాఫర్ అంటే నేను ఇంటికి వెళ్ళాలి, ఇండియాకు వెళ్ళాలి అని, ప్రయాణం చేయాలని. అనైబి సాఫర్, లాంగ్ జర్నీని సాఫర్ అంటారు. అనైబి సాఫర్. అన సిత్త సన గదీం మిన్ని, అన సిత్త సన గదీం మిన్ని, నేను ఇక్కడ ఆరు సంవత్సరాల పాత అని. అన సిత్త సన గదీం మిన్ని, నేను ఇక్కడ ఆరు సంవత్సరాలు పాత అని అర్థం. కొత్తగా వచ్చిన వారికి ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ చేయండి. నా వంతు నేను మీకు తప్పకుండా సమాధానాలు ఇస్తాను. జై హింద్.